سلامي سلامي لقوم كرام بدوا في الظلام كبدر التمام. أتينا.
ఏంటంట? కష్టాలు ఎందుకు ఇస్తాడు?
సుఖాలు అనుభవం.
తర్వాత సుఖం ఇస్తాడల్లా. ఏమిటిది హదీసు? హజరత్ అబూ హురైరా రదియల్లాహు తాలా అన్హు గారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా పలికారని తెలిపారు. అల్లాహ్ వద్ద ఒక వ్యక్తికి ఉన్నతమైన స్థానం నిర్ణయించబడి ఉంటుంది స్వర్గంలో. స్వర్గంలో ఉన్నతమైన స్థానం అల్లా నిర్ణయిస్తాడు ఒక మనిషికి. అయితే అతడు చేసే తన చెడు పనుల కారణముగా ఆ స్థానముకు చేరలేడు. మంచి పనులు చేస్తే అక్కడికి వెళ్తాడు, ఇతనేమో చెడు పనులు చేస్తున్నాడు, ఆ స్థానానికి వెళ్ళకపోతున్నాడు. అప్పుడు అల్లాహు తాలా ఆ వ్యక్తికి అనారోగ్యము కష్టాలను పంపుతాడు. అనారోగ్యం కష్టాలు కూడా పంపుతాడు. అవి అతడికి నచ్చవు, అతడికి ఇష్టం ఉండవు, అతడికి ఇష్టం ఉండవు, అతడికి నచ్చవు. ఆ పరిస్థితులలో సహనంగా ఉండడము కారణముగా అతడు స్వర్గంలో ఆ అంతస్తుకి చేరుకుంటాడు. అల్లాహుతాలా స్వర్గంలో ఒక అంతస్తు పెట్టాడు. ఆ అంతస్తులో ఇతడు తన ఆచరణతో వెళ్ళలేడు, సరిగ్గా మంచి ఆచరణ చేయట్లా. అప్పుడు అల్లాహ్ తాలా ఏమిస్తాడంటే అప్పుడు అప్పుడు ఏమిస్తాడంటే అప్పుడు
కష్టాలు సుఖాలు.
అతడికి రోగాలు మరియు కష్టాల్లో ముంచేస్తాడు. హజరత్ అబూ సయీద్ ఖుద్రి రది అల్లాహు తాలాను మరియు హజరత్ అబూ హురైరా రది అల్లాహు తాలాను ఇలా తెలిపారు. రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం ఇలా సెలవిచ్చారండి, ముస్లిం ఎప్పుడైనా అలసిపోయి ఉన్నా, అనారోగ్యంతో ఉన్నా, బాధలతో ఉన్న, దుఃఖాలలో ఉన్న, కష్టాలలో ఉన్న, చివరికి అతడికి ఒక ముళ్ళు గుచ్చుకున్న అల్లా తాలా కష్టం మూలంగా పాపాలు క్షమిస్తాడు. బుఖారీ షరీఫ్ హదీస్ ఇది. ఏంటంట? ముస్లింకి కష్టాలైనా, బాధలైనా, రోగాలైనా, ఇబ్బందులైనా చివరికి ఒక ముళ్ళు గుచ్చుకుని అల్లా తాలా అతడి యొక్క పాపాలు క్షమిస్తాడు, పాపాలు క్షమిస్తాడు.
పాపాలు క్షమిస్తారు.
ధార్మిక పండితులు ఏం రాశారో తెలుసా సుమయ్య? ధార్మిక పండితులు, ఒక ముస్లిం తన ఒక జేబులో ఒక వస్తువుని పెట్టుకున్నాడు. ముఫ్తీ సాద్ ఈ మాట చెప్పింది. ముఫ్తీ సాద్ ఈ దేశం కాదు, ఇతర దేశం అయినా. అయితే అతడు ఆ జేబులో పెట్టుకున్న మర్చిపోయి దానికోసం ఎక్కువగా ఎతికేశాడు. ఈ మధ్యలో టెన్షన్ వచ్చింది కదా, టెన్షన్ పడిపోయాడు చూసావా, ఎక్కడెట్టాను ఎక్కడెట్టాను అల్లా చూపించు అల్లా చూపించు ఎక్కడెట్టాను ఎతికాడు చూసావా. దీని మీద కూడా అల్లా తాలా పుణ్యాలు ప్రసాదిస్తాడు, పాపాలు క్షమిస్తాడు అన్నారు. ఇది అల్లా కరుణ, ఇది అల్లా కరుణ.
దాని మీద కూడా అల్లా పాపాలు క్షమించాడు, పుణ్యాలు రాస్తాడన్నారు. దానికోసం ఏంటంటే ఒక ముస్లింకి ఎప్పుడైనా ఏదైనా కష్టం వచ్చినా, బాధ వచ్చినా, ఇబ్బంది వచ్చినా, సమస్య వచ్చినా, రోగం వచ్చినా, చింత వచ్చినా ఏంటి కంగారు పడిపోయి బెంబేలు ఎత్తేసి అల్లా ఏంటి ఇలా చేస్తున్నాడు, అల్లా ఏంటి అలా చేస్తున్నాడు, ఏంటి ఈ కష్టాలు, ఏంటి ఈ బాధలు, నేనే దొరికాను ఆ మాటలు అనకూడదు అనమాట. అస్తగ్ఫిరుల్లా అస్తగ్ఫిరుల్లా అస్తగ్ఫిరుల్లా, ఏ అల్లా నువ్వు ఏం చేసినా నా మంచికే, డెబ్బై తల్లుల కంటే కరుణ గలవాడు, నన్ను కష్టపడితే నువ్వే నువ్వు ఇష్టపడవు కదా, నువ్వు నన్ను ఉత్తనే కష్టపడతావంటే లేదు లేదు, దీని వెనకాల ఏదో రహస్యం ఉంది, నేను ఏదో తప్పు చేసి ఉంటాను, నా వల్ల ఏదో తప్పు జరుగుంటుంది, నువ్వు నన్ను క్షమించాలా, ఈ కష్టం నా నుంచి దూరం చేయాలా, అల్లా ఇలా దువా చేయాలి. కానీ ఎప్పుడు కూడా ఒకటే దువా చేయాలి అల్లాతోటి. కష్టాలు రావాలి, రోగాలు రావాలి, బాధలు రావాలి, ఇబ్బందులు రావాలి అని దువా చేయకూడదు. ఎప్పుడు కూడా ఒకటే దువా చేయాలి, రబ్బనా ఆతీనా ఫిద్దున్యా హసనా వఫిల్ ఆఖిరతి హసనా వకీనా అజాబన్నార్. ఓ అల్లా, మాకు ఇహలోకంలో పరలోకంలో సుఖశాంతుల యొక్క జీవితం ప్రసాదించు, మమ్మల్ని నరకాగ్ని యొక్క శిక్ష నుంచి రక్షించు. ఇదే దువా చేస్తుండాలి. కష్టాలు ఇవ్వాల, పరీక్షించాలా, ఏంటి ఇబ్బందులు ఇవ్వాల, ఇది ఎప్పుడు దువా చేయకూడదు. ఎందుకంటే ఆయన పరీక్షించడం అంటూ వస్తే ఈ సృష్టిలో ఎవరు కూడా తట్టుకోలేరు. अल्लाह तबारक व तआला हम सबको कहने सुनने ज़्यादा अमल करने की तौफीक अता फरमा दे। అల్లాహ్ మనందరికీ చెప్పిన ఆచరించే భాగ్యం ప్రసాదించుగాక.